మనం ఈరోజు హ గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాం. హ గుణింతము. హ హకు దీర్ఘమిస్తే హా, హా గుడిస్తే హి, హా గుడి దీర్ఘమిస్తే హీ, హా కొమ్మిస్తే హు, హా కొమ్ము దీర్ఘమిస్తే హూ, హకు రుత్వమిస్తే హృ, హకు రుత్వన దీర్ఘమిస్తే హృ, హాకేత్వమిస్తే హే, హాకెత్వన దీర్ఘమిస్తే హే, హాకైత్వమిస్తే హై, హాకేత్వమిస్తే హే, హే కొమ్మిస్తే హో, హాకేత్వమిస్తే హే, హే కొమ్ము దీర్ఘమిస్తే హో, హా కౌత్వమిస్తే హౌ, హకు సున్నా పెడితే హం, హకు రెండు సున్నాలు పెడితే అహ, మకు రుత్వమిస్తే మృ, దకు సున్నా పెడితే దం, గకు సున్నా పెడితే గం, మృదంగం. టాకేత్వమిస్తే టే, లా గుడిస్తే లి, ఫా కుత్తన దీర్ఘమిస్తే ఫో, నకు పొల్లిస్తే ను, టెలిఫోన్. బా కోత్వమిస్తే బో, బొకు సున్నా పెడితే బొం, గా రకు సున్నా పెడితే రం, బొంగరం. మా గిడిస్తే మీ, రా పా పకు సున్నా పెడితే పం, డా కొమిస్తే do, మిరప పండు. సకు దీర్ఘమిస్తే సా, లాకేత్వమిస్తే లే, పా కొమిస్తే పు, రా కొమిస్తే రు, గా కొమిస్తే గు, సాలె పురుగు. ప న స కకు దీర్ఘమిస్తే కా య, పనసకాయ. ఆ మా కొమిస్తే ము, దా మా కొమిస్తే ము, ఆముదము. మ నా కొమిస్తే ను, మ లా కొమిస్తే లు, మనుమలు. వా గుడిస్తే వి, రాకెత్తన దీర్ఘమిస్తే రే, చ నకు సున్నా పెడితే నం, విరేచనం. మ హకు దీర్ఘమిస్తే హా, ద ష మహాదశ. అ సా కొమ్ము దీర్ఘమిస్తే సు, య అసూయ. కా కొమిస్తే కు, టా కొమిస్తే టు, టుకు సున్నా పెడితే టుం, బకు దీర్ఘమిస్తే బా, లా కొమిస్తే లు, కుటుంబాలు.
ఏ క వ చ నకు సున్నా పెడితే నం, ఏకవచనం. షకు దీర్ఘమిస్తే షా, కకు దీర్ఘమిస్తే కా, హకు దీర్ఘమిస్తే హా, రకు సున్నా పెడితే రం, శాకాహారం. మ హకు దీర్ఘమిస్తే హా, నకు సున్నా పెడితే నం, దకు సున్నా పెడితే దం, మహానందం. బ తా గుడిస్తే తి, మకు దీర్ఘమిస్తే మా, లా కొమిస్తే లు, బతిమాలు. నా గుడిస్తే ని, పా కొమిస్తే పు, ణా కొమిస్తే ణు, డా కొమిస్తే డు, నిపుణుడు. సకు సున్నా పెడితే సం, ఘ ట న, సంఘటన. మకు దీర్ఘమిస్తే మా, తకు దీర్ఘమిస్తే తా, పా గుడిస్తే పి, త లు, లా కొమిస్తే లు, మాతాపితలు. వ రకు దీర్ఘమిస్తే రా, హకు దీర్ఘమిస్తే హా, వ తకు దీర్ఘమిస్తే తా, రకు సున్నా పెడితే రం, వరాహవతారం. వాకేత్వమిస్తే వే, వేకు సున్నా పెడితే వెం, క టకు దీర్ఘమిస్తే టా, చ లకు సున్నా పెడితే లం, వెంకటాచలం. మ హకు దీర్ఘమిస్తే హా, రకు దీర్ఘమిస్తే రా, జా కొమిస్తే జు, మహారాజు. కాకోత్వమిస్తే కో, కొకు సున్నా పెడితే కొం, డ ష గుడిస్తే షి, ఖ రకు సున్నా పెడితే రం, కొండ శిఖరం. వా గుడిస్తే వి, ష ద మ గా కొమిస్తే గు, విశదమగు. మనం ఈరోజు హ గుణింతంతో పాటు కొన్ని పదాలను చదవడం, వ్రాయడం, గుర్తించడం నేర్చుకున్నాం. మరి మనకు తెలుగు భాష బాగా రావాలంటే వర్ణమాల, గుణింతాలు, పదాలు, వాక్యాలు చదవడం, వ్రాయడం, గుర్తించడం నేర్చుకున్నట్లయితే తెలుగుపై పట్టు సాధించవచ్చు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ప్రతి శుక్రవారం చూసి సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రయిబ్ చేసుకున్నట్లయితే కొత్త కొత్త వీడియోలను చూడొచ్చు. అంతేకాకుండా మరి ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.